మెదక్ జిల్లా వ్యాప్తంగా రైస్ మిల్లులో స్టాక్ వెరిఫికేషన్ చేస్తున్న సందర్భంగా పలు రైస్ మిల్లుల్లో అధికారులు తనిఖీలు చేపట్టారు. జిల్లా వ్యాప్తంగా రైస్ మిల్లుల్లో స్టాక్ వెరిఫికేషన్ జరుగుతుందని, తనిఖీల్లో భాగంగా సివిల్ సప్లై ఆఫీసర్లు మరియు పోలీసు, రెవెన్యూ సంబంధిత అధికారులు పాల్గొంటున్నట్లు వెల్లడించారు.
ఆయన ఇగో పంట అంతా గిట్ల చేస్తారు.
ఇక్కడ మూడు సీజన్లు ఉన్నాయి కదా సార్.
అవును సార్.
రైట్. ఏ షార్టేజ్ ఉన్నా ఇందులో ఇందులో డిక్లేర్ చేయకండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఎక్కడ సపరేట్ ప్యాడీ అనేది లేదు, ఎక్కడ అంతా కలిపే ఉంది కాబట్టి.
ఓకే. లేదు.
ఇది ఎందుకంటే ఇది ఆక్షన్లో ఉంది ప్యాడీ మనకు కాబట్టి ఏమైనా షార్ట్ ఉంటే వాళ్ళు డబ్బులు కట్టేసుకుంటారు కాబట్టి మనకి ఇష్యూ ఉండదు.
మరి ఉంటే
ఒకవేళ ఇంట్లో తక్కువ ఉంటే మనం కేసు ఫైల్ చేయాల్సి వస్తుంది మళ్ళీ.
Okay sir.
So మళ్ళీ అదొక కొత్త సమస్య వస్తుంది. అందుకని ఏంటంటే ఉన్న ప్యాడీ మొత్తం కూడా ఏంటంటే ఇందులో ఇందులో ఫుల్గా ఉన్నట్టు రాసుకొని ఏదైనా షార్ట్ ఫాల్ వస్తే ఇందులో డిక్లేర్ చేయాలి. ఉంటే దీని ప్రకారంగా వాళ్ళు వాళ్ళతో అండర్టేకింగ్ తీసుకుంటారు, డిక్లరేషన్.
వాళ్ళు డిక్లేర్.
నేను బిచ్చపతిని కరెక్ట్ డామినేట్ చేస్తలేరు, చేస్తే పెద్ద.
अभी से पंद्रह आदमी पूरा में सर है मालिक खाली पंद्रह। ये लोग तो ये लोग तीन चार आदमी, ये लोग है पंद्रह पंद्रह सोलह हम लोग हैं।
इन लोगों का क्या?
ये लोग भी बिहार का ही सर, पटना से।